ఓం పూతాత్మనే నమః. ఓం పూతాత్మనే నమః. అద్భుతమైన శ్రీ మహావిష్ణు మంత్రం ఇది. ఇది అత్యద్భుతమైన కార్యసిద్ధి మంత్రం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. పూర్వజన్మలో చేసిన పాపం రోగం రూపంలో పీడిస్తుంది. రోగం పోతే కానీ కార్యసిద్ధి అవ్వదు, సంపదలు రావు. కాబట్టి ముందు వీడికి రోగం పోవాలంటే లేక కార్యసిద్ధి అవ్వాలంటే పాపం తొలగాలి. పాపం తొలగితే పుణ్యాత్ముడవుతాడు. పూత ఆత్మ అంటే పవిత్రమైన ఆత్మ కలవాడు విష్ణువు. శ్రీమన్నారాయణుడు పరమాత్మ, పవిత్రాత్మ స్వరూపుడు. ఈ మంత్రాన్ని ప్రతి శనివారము 1000 సార్లు అనుష్ఠానం చేస్తే మీరు చేసిన 7 జన్మల పాపాలు పోతాయట. సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఈ మంత్రం అనుష్ఠానం చేస్తే 7 జన్మల పాపాలు పోతాయి. పాపాలు పోతే మీరు అనుకున్నవన్నీ కార్యాలన్నీ సిద్ధి అవుతాయి, సంపదలు వస్తాయి. కాబట్టి మీకు 40 శనివారాలు కానీ లేదా 27 శనివారాలు కానీ నియమం పెట్టుకోండి. వీలుంటే 40 శనివారాలు చేయటం చాలా మంచిది. అంత ఓపిక లేని వాళ్ళు కనీసం 27 శనివారాలు నియమం పెట్టుకుని ప్రతి శనివారం నాడు ఆడవాళ్ళైతే బయట ఉన్నప్పుడు మానేయండి, మగవాళ్ళు మైలు వచ్చినప్పుడు మానేయండి, ఆడైనా మగైనా అశుచిగా ఉన్నప్పుడు చేయకూడదు. శనివారం పొద్దుటే స్నానం చేసేసి శనిహోర అని ఉంటుంది. 6 గంటల నుంచి ఇంచుమించుగా సూర్యోదయం నుంచి 1 గంట కాలం శనిహోర ఉంటుంది. మీకు పంచాంగంలో సూర్యోదయం అని ఇస్తాడు కదా, 5:30కో 6ంటికో అని, అక్కడ నుంచి మొదలుపెట్టి మీ ఇష్టం 1000 సార్లు జపం చేయడానికి ఎంత టైం అయినా తీసుకోండి. ప్రతి శనివారం ఈ ఓం పోతాత్మనే నమః అనే మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ తులసీ పత్రాలు లేక మారేడాకులతో, తులసీ దళాలు లేక మారేడు దళాలతో శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని పూజించండి. ఆ విగ్రహం రాగి అయినా అవ్వచ్చు, వెండి అయినా అవ్వచ్చు, ఇత్తడైనా అవ్వచ్చు, చిన్ని విగ్రహం పెట్టుకుని పూజించండి. 27 శనివారాలు లేదా 40 శనివారాలు ఇలా పూజ చేశాక ఈ విగ్రహాన్ని ఎవరైనా ఒక మంచి పండితుడికి దానం చేయండి. మీకు తోచిన దక్షిణ, దానికి ఎంత నియమం లేదు. దీనివల్ల సకల పాపాలు తొలగిపోతాయి, కార్యసిద్ధి అవుతుంది అని స్వయంగా దుర్వాస మహర్షి చెప్పాడు ఇంద్రుడికి. ఇంద్రుడు చేశాక సామ్రాజ్యం వచ్చింది. అనుకున్న పనులు నెరవేరాలంటే అది ఎంత క్లిష్టమైన పనైనా సరే, ఎంత కష్టమైన ఉద్యోగం రావాలనుకున్నా, ఇలా మీరు 40 వారాలు చేసినా లేదా 27 వారాలు చేసినా మీ భక్తి శ్రద్ధలను బట్టి మీరు అనుకున్న పనులు నెరవేరి తీరుతాయి. అందువల్ల కార్యసిద్ధి శ్రీ మహావిష్ణు మంత్రమని దీనిని దుర్వాసుడు చెప్పాడు. మరొక్కసారి మంత్రోచ్చారణ చేసుకుందాం. ఓం పూతాత్మనే నమః.
దీనితో 27 లేక 40 శనివారాలు శ్రీ మహావిష్ణువు ప్రతిమని తులసీ దళాలు లేక మారేడు దళాలతో పూజించండి. తద్వారా కార్యసిద్ధిని పొందండి.